హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ చికెన్ నగ్గెట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇవి వచ్చేసేసి ప్యూర్ వెజ్ అండి, అంతేకాకుండా కేఎఫ్సి స్పెషల్ అనమాట. స్పెషల్ రెసిపీ చాలా బాగుంటాయి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మిల్ మేకర్స్ తీసుకున్నాను. ముందుగా ఈ మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగా మిల్ మేకర్స్ అన్నీ సపరేట్ గిన్నెలోకి తీసుకున్నానండి. ఇక్కడ నేను టూ కప్స్తో ప్రిపేర్ చేశాను, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను వీటిని సపరేట్ గిన్నెలోకి తీసుకొని ముందుగా బాగా మరిగించుకున్న నీళ్ళు ఈ గిన్నెలో పోసేసుకున్నాను. ఇవేంటంటే కొంచెం ఒక ఫైవ్ are ten minutes నానాలండి, మరీ ఎక్కువసేపు నానపెట్టకూడదు. ఒక ఫైవ్ are ten minutes బిలోనే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఇక్కడ మీరు చూస్తే మీరు నేను వేసినప్పటికీ ఇప్పటికీ చాలా ఉబ్బిపోయి ఉన్నాయన్నమాట. నేను జల్లిలోకి తీసేసుకున్నాను. వాటర్ అంతా తీసేసి పిండేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను వాటర్ అంతా పిండేసి జల్లిలోకి తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని మిక్సీ పట్టేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా హెల్దీ రెసిపీ అండ్ బయట నుంచి మనం తెచ్చుకోకుండా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే చాలా హెల్దీగా ఉంటాయి రెసిపీస్ ఏవైనా సరే. ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టుగా చూసుకోండి అనమాట. అంటే మిల్ మేకర్ అనేది మెదగాలి కానీ మరి మెత్త గ్రేవీలాగా కాకూడదు. ఇందులోకి వచ్చేసి ఒక మూడు ఆలు తీసుకున్నాను మీడియం సైజులో. ఇక్కడ రెండు కప్పుల మిల్ మేకర్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ మిల్ మేకర్స్కి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆలు తీసుకున్నాను. ఆలు స్మాష్ చేసుకోవాలి. అలాగే ఇందులో తగ సరిపడినంత సాల్ట్, అలాగే కారము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అనేది మనం ఇంట్లో యూజ్ చేసే మసాలా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను కార్న్ఫ్లోరు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆలు స్మాష్ చేసేసాం కదా, ఆలు, మిల్ మేకర్, అలాగే ఉప్పు, కారం ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, కొత్తగా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నాను. ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ ఎందుకు యూస్ చేసామంటే కొంచెం లూజ్ కాకుండా ఇలా థిక్గా ఉంటుందన్నమాట పిండి అనేది. కార్న్ఫ్లోర్ వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసి కలుపుకున్నాము. ఇక్కడ మనకి నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం రౌండ్గా పొడుగు షేప్లో చేసుకుంటున్నాను. ముందుగా రౌండ్గా ఉండలాగా చేసుకొని వేళ్ళతో ప్రెస్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా రౌండ్గా అంత బాగా కుక్ కాదండి ఇలా, లేకపోతే స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ అలా చేసుకోవచ్చు అనమాట. మనం రౌండ్గా చేసుకుంటే ఏంటంటే ఇంకా ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది, ఇంకోసారి చూపిస్తాను. ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం రౌండ్గా చేసుకుంటే లోపల దాకా ఎక్కువగా కుక్ కాదనమాట. రౌండ్గా చేసుకుంటే కొంచెం చిన్న బాల్స్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చేసుకుంటున్నాను, ముందుగా రౌండ్ ఉండలాగా చేసేసుకొని తర్వాతకి వేళ్ళతో పొడుగ్గా చేసేసుకుంటున్నాను. ఇలా ఈజీగా ఎన్ని కావాల్సి ఉంటే అన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా హెల్తీ స్నాక్స్. ఎక్కువగా ఏంటంటే వెజిటేరియన్స్కి, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనేది చాలా మంచి రెసిపీ అండి ఇది మాత్రము. ఇక్కడ నేను ఇదే విధంగా చేసేసుకుంటున్నాను. కట్లెట్లు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. దాని ప్రాసెస్ కూడా అందులో వేసే ఐటమ్స్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను మొత్తం చేసేసుకుంటున్నాను ఇదే ప్రాసెస్లో. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మరీ మందంగా లేకుండా చూసుకోండి. నగ్స్ అనేది మరీ మందంగా ఉంటే లోపల అనేది సరిగ్గా ఉడకదనమాట. అందుకనే మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేట్టుగా చూ ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. ఇంక ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొంత మీడియంగా ఉండేట్టు చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఒక గిన్నె తీసుకొని అందులోకి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అండ్ ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ఇవన్నీ డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అందుకని చెప్పేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం. మనం డైరెక్ట్ అలానే డీప్ ఫ్రై చేస్తే ఏంటంటే మనకు క్రిస్పీగా అనిపించవన్నమాట. అందుకనే కొంచెం కార్న్స్ ఫ్లాక్స్ ఉంటాయి కదా, అవి కూడా కొన్ని తీసుకున్నాను ఇక్కడ నేను. అవి మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా స్మాష్ చేసుకోవాలి. మనకేంటంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందన్నమాట. అవుట్ సైడ్ లేయర్ అంతా క్రిస్పీగా, లోపల స్మూతీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డీప్ ఫ్రైకి స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ కాకూడదండి, ఆయిల్ మెయిన్ మీడియం హీట్లో ఉండాలన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటి తీసుకొని నేను ఇక్కడ ముందుగా మనం కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, అందులో ఒకసారి డిప్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లెక్స్ ఉంది కదా, అందులో వేసేసి వన్ ఆర్ టూ టైమ్స్ అలా కార్న్ఫ్లెక్స్ అంతా అతుక్కునేలాగా పెట్టేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కానీ క్రంచీగా ఉండేటట్టుగా చూసుకోండి. మరీ మెత్తగా చేసుకోకూడదు పౌడర్ లాగా. కొంచెం ఇలా క్రంచీగా అంటే పీసులు పీసులుగానే ఉంటే మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం డిప్ చేసుకున్నాను. ఈ విధంగా పీసెస్ అన్నీ డిప్ చేసి పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మెయిన్ ఏంటంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హైలో ఉండకూడదండి. హైలో ఉంటే ఏంటంటే పై లేయర్ మాత్రము త్వరగా డీప్ ఫ్రై అయిపోతుంది, లోపల అనేది సరిగ్గా కుక్ ఉడకకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ ఆలు అండ్ మిల్ మేకర్ రెండు ఉడికించుకున్నాం, కానీ ఇలా ఆయిల్లో కొంచెం లోపల వరకు డీప్ ఫ్రై అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ నాకు వచ్చేసేసి ఒకవైపు డీప్ ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ ఇంకొక వైపు కూడా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. అంతేకాకుండా ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. అలాగే మన ఛానల్లో వచ్చేసేసి కుకింగ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. అంతేకాకుండా ఇన్స్టెంట్ రెసిపీస్ కానీ స్నాక్స్ కానీ, అంతేకాకుండా హెల్దీగా మనం కొబ్బరి అండ్ నూగులతో బెల్లం పాకంతో పని లేకుండా ఏ విధంగా లడ్లు చేసుకోవచ్చు, ఇలాంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకసారి కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనము కార్న్ఫ్లెక్స్ అనేది మనం కార్న్ఫ్లోర్లో డిప్ చేసిన తర్వాత కార్న్ఫ్లెక్స్లో ప్రెస్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోండి, మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. లేదా ప్రెస్ చేయకుండా నార్మల్గా అట్లా వేసేసి తీసామనుకోండి, ఆయిల్లో వేసేయంగానే మొత్తం విడిపోతూ ఉంటుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం ఇదే విధంగా ఎయిర్ ఫ్రైయర్లో కూడా లేదా ఓవెన్లో కూడా కొంచెం లైట్గా ఆయిల్ గ్రీస్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, మనకు ఆయిల్ ఇష్టం లేదన్న వాళ్ళు. ఇక్కడ నాకు second time D deep fry అయిపోయాయండి, తీసేసుకున్నాను. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ వైట్ కెచప్ అండ్ రెడ్ కెచప్తో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు కంపల్సరీ చేసి పెట్టండి, చాలా బాగా ఇంప్రెస్ అవుతారు. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.